BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వాల్మీకి సామాజిక వర్గంపై ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల స్పందనకు ధన్యవాదాలు తెలిపిన వైసీపీ జిల్లా కార్యదర్శి, కోటేకల్ సర్పంచ్ జె. లక్ష్మణ. వాల్మీకి సామాజిక వర్గంను ఎస్టీ జాబితాలోకి చేర్చాలని కోరుతూ మంగళవారం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిసి ఏపీ రాష్ట్ర సీఎం చంద్రబాబును కలిసి వినతి పత్రంను అందజేసేందుకు వైసీపీ జిల్లా కార్యదర్శి, కోటేకల్ సర్పంచ్ జె. లక్ష్మణ ధన్యవాదములు తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా కార్యదర్శి, కోటేకల్ సర్పంచ్ జె. లక్ష్మణ మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వాలు వాల్మీకి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలుగా వాల్మీకి సోదరులకు మేమున్నామని, మమ్మల్ని ఎన్నికల్లో గెలిపిస్తే తప్పనిసరిగా వాల్మీకుల సామాజిక సోదరులను ఎస్టీ జాబితాలోకి చేర్చేందుకు కృషి చేస్తామని చెప్పి పెద్దలు చట్టసభల్లో వాల్మీకి అనే పదాన్ని లేవనెత్తకుండా కాలయాపన చేస్తున్న తరుణంలో వైసీపీ జిల్లా కార్యదర్శిగా, కోటేకల్ సర్పంచ్గా, వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వాడిగా జె. లక్ష్మణ అయిన నేను మీడియా ముందుకు వచ్చి అసలు మా వాల్మీకి సామాజిక వర్గం ఉందా అని, ఉంటే ఎక్కడి కిందని, ఎన్నికల ముందు ఇచ్చిన వాల్మీకి సామాజిక వర్గానికి ఎస్టీ జాబితాలోకి చేరుస్తామని చెప్పిన హామీలు ఏమయ్యాయని ఆవేదనగా ప్రశ్నించడం జరిగింది. దానిపై స్పందించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిసి ఏపీ రాష్ట్ర సీఎం చంద్రబాబును కలిసి వినతి పత్రంను అందజేసేందుకు మరోసారి ధన్యవాదములు తెలుపుతున్నామని తెలిపారు. అలాగే వినతితో పాటు కాకుండా ప్రతి వాల్మీకి కుటుంబం బాగుపడాలంటే ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా పోరాటం చేసి దానికి సంబంధించిన జీవోను తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగలాపురం బి రాఘవేంద్ర, జె శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నందుకు ఎస్టీ జాబితాలో చేర్చమని ఎమ్మెల్సీ ఎమ్మెల్యే బృందము పోయి సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి విన్నంత పత్రం ఇచ్చినందుకు మా వాల్మీకుల తరపున, మా తరపున వాల్మీకి సోదరులు అందరూ కలిసి వారికి ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలకు అందరకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ విన్నంత పత్రము ఆగకుండా వాల్మీకి సోదరుల పిల్లలు వాళ్ళ కుటుంబాలు బాగుపడాలంటే సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో చేర్చేంత వరకు, సంబంధించిన జీవో వచ్చేంత వరకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల బృందం కలిసికట్టుగా పోయిండారు. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కలిసి కలిసికట్టుగా పోయారు. వారే మరి ఎస్టీ జాబితా బిల్లు సభలో పెట్టి ఆ బిల్లు పాస్ చేసి వాల్మీకి కుటుంబాలకి న్యాయం చేయాలని విన్నవించుతున్నాను. నా పేరు జె లక్ష్మణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి, సర్పంచ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.